ఓం శ్రీ సాయిరామ్. సాయిరామ్. నా పేరు ఇందిర, మా వారి పేరు అప్పారావు. పాల్వంచలో జాబ్ చేసేవారు. మాది సుజాత నగరు, నాన్నగారిది. ఆయన కూడా జాబ్ చేసేవారు. మేము పాల్వంచలోనే ఉండేవాళ్ళం. మా పక్కన కృష్ణమూర్తి సీతమ్మ గారు అని ఉండేవాళ్ళు. వాళ్ళు సాయి డివోటీస్, సత్యసాయి డివోటీస్. వాళ్ళు ఎప్పుడు భజనకు వెళ్తూ నన్ను రమ్మనేవాళ్ళు, రాండి మన దగ్గర భజన ఉంది, రాండి రాండి అంటే ఏం భజన అని ఈయన గారేమో చెప్తే, ఏం భజన నీ మొహం, మనం వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాం, సత్యసాయి బాబా ఎందుకు, ఆయన ఎవరో ఏంటో, ఆయన అంటే నాకు నమ్మకం లేదు, నువ్వు భజనలకొద్దు ఏమొద్దు, వాళ్ళు అట్లే వెళ్తుంటారు అన్నారు. లేదులే అని ఆయన డ్యూటీకి వెళ్ళొచ్చే వరకు నేను వాళ్ళతో వెళ్ళి వచ్చి ఇంటి దగ్గర మళ్ళీ ఉండేదాన్ని. నాకేమో వెళ్ళాలనిపించేది, ఈయనేమో అరిచేవాళ్ళు, నీకు భజన ఒకటి ఇదొకటి, ఎందుకు వెళ్తా వద్దు అంటే వాళ్ళతోని, అంటే లేదు అని వెళ్ళలేదనో వెళ్ళాననో చెప్పేదాన్ని. తర్వాత రాను రాను ఒకసారి వాళ్ళు ఎందుకు అప్పారావు గారు నమ్మట్లేదు, మీరు మాతో రాండి, ఓ మ్యారేజ్ ఉంది, వాళ్ళు పట్టు చీరలు తెచ్చేవారు శ్రీనివాసరావు గారని, ఆయన మాకు పరిచయం. ఆయన అన్నారు, మా పాప మ్యారేజ్ ఉందండి, మీరు రావాలి తప్పకుండా రండి, సీతమ్మ గారితో పాటు మీరు వస్తే బాగుంటుంది అన్నారు. సరే అండి వస్తామని చెప్పి వెళ్ళాము. పుట్టపర్తి వెళ్ళాము. వాళ్ళ ఇంట్లోనే విజిట్, వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం, రూమ్ ఇచ్చారు. వాళ్ళ ఇంట్లోనే ఉండి దర్శనానికి వెళ్ళాము. తెల్లవారుజామున 4ంటికి వెళితే అసలు ఎంత ఆనందంగా ఆహ్లాదకరంగా వాతావరణం, పక్షుల కిలా కిలా రావాలు, సుప్రభాతాలు, అసలు మైమర్చిపోయినట్లు అనిపించింది. చాలా బాగుంది. స్వామివారి దర్శనం అయింది చాలా దగ్గరలోనే. అప్పుడు చాలా ఏళ్ల క్రితం ఉసుకలో టోకెన్స్ వేసి కూర్చోబెట్టేవాళ్ళు. స్వామివారు చాక్లెట్లు, యాపిల్స్ అవి విసిరేశారు. అప్పుడే వీళ్ళు మావారు కూడా కూర్చున్నారు. ఆయన పక్కకి ఆయనకి కూడా చాక్లెట్లు యాపిల్ ఇచ్చారంట, మాకు ఇచ్చారు. తర్వాత వెళ్ళిన తర్వాత బాగా అసలు స్వామిని చూడగానే ఒళ్ళు జలధరించింది అనమాట. వామ్మో, ఈయన స్వామి మామూలు ఆయన కాదు, మనమే అర్థం చేసుకోలేకపోయినాం, మా వారి ఆయన మారితే బాబు స్వామి, నేను మీ భజనలకి సేవలకి వద్దాం అనుకున్నా అని చెప్పి అనుకున్నా. ఉన్నాము, దర్శనం అయిపోయి వెళ్ళిపోయాము. పాల్వంచ వెళ్ళిన దగ్గర నుంచి భజనలకు వెళుతూనే ఉండేవాళ్ళం. సేవలకి ఇయర్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ వచ్చేవాళ్ళం. ఆమె లీడర్ అప్పుడు సీతమ్మ గారు, ఆమె డ్యూటీలు వేసేది. బాగా చేసాము. నేను అన్ని వింగ్స్లో చేశా, గవర్నమెంట్ సూపర్ స్పెషాలిటీలో చేసా 3-4 టైమ్స్, ఆర్థోలో చేసా, ఐలో చేసా, ఐలోనే 3 సార్లు చేశా, ఆర్థోలో 2 సార్లు చేశాను. ఇంకా అన్ని స్వామి దగ్గర కూడా చేశా, ప్రశాంతి నిలయంలో చేశా, మామూలుగా క్యాంటీన్లో చేశా, షాపింగ్ కాంప్లెక్స్లో చేశాను, ఇంకా అన్ని వింగ్స్లో చేశా. దాదాపు ఓపెన్ ప్లే మామూలుగా గ్రౌండ్లలో, స్వామి మందిరం బయట కూడా చేశా, అన్ని సేవలు చేశాను. స్వామిని నమ్ముకుంటే మాకు కాంది లేదు, ఎలాంటి కష్టమైనా అసలు తీసేసినట్టు అయిపోయేది. ఈయనకి ఎన్నోసార్లు ప్రాణం మీదకి వచ్చిన అలాంటి సివియర్గా హార్ట్ అటాకే అని భయపడిపోయి బ్లడ్ ఎక్కించాలి, ఆయనకి వాల్స్ పోయినాయి అయిపోయినాయి అనేవాళ్ళు డాక్టర్లు. కొత్తగూడెం అంబులెన్స్ లో ఎన్నోసార్లు వెళ్ళాం. ఎప్పుడు స్వామి మీరే ఉన్నారు ఏంటి ఇట్లా అని హైదరాబాద్ కూడా అంబులెన్స్ లో తీసుకెళ్ళాం ఆక్సిజన్ పెట్టి. వెళ్ళిన తర్వాత హైదరాబాద్ వెళ్ళి టెస్టులు చేస్తే అసలు ఏమి ఉండేది కాదు. వాళ్ళు కూడా చూసి ముందు చేయాలమ్మా ఆపరేషన్, సర్జరీ చేయాలా, లేకపోతే వాళ్ళు ఇదైంది యాంజియో చేయాలి అనేవాళ్ళు. టెస్ట్ చేస్తే అసలు ఏమి ఉండేది కాదు. యాంజియో చేయంగానే క్లియర్గా ఉండేది. అసలు ఎప్పుడు చాలా ఎప్పుడు హెల్త్ ప్రాబ్లం ఆయన ఎప్పుడు అంబులెన్స్ లో కొత్తగూడెం తీసుకెళ్తాం. పాల్వంచలో పెద్ద కాలనీ హాస్పిటల్ ఉంది కానీ అక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ ఏమీ లేరు. కొత్తగూడెం పంపించేవాళ్ళు. కొత్తగూడెం నుంచి హైదరాబాద్ మాకు ఫ్రీ అంత సర్వీసు, డాక్టర్స్కి అన్ని వాళ్ళే అంత పే చేసేవాళ్ళు. వెళ్ళేవాళ్ళం. మా బాబుకి అంతే చాలా చాలా యాక్సిడెంట్లు అయ్యాయి, స్వామి మీరే కాపాడాలని ఇప్పటి వరకు కూడా ఎలాంటి బాబు ఒకసారి బైక్ మీద వస్తుంటే కొత్త బైక్ కొనుక్కొని పూజ చేసుకొని విజయవాడ నుంచి వస్తూ వస్తూ కూసుమంచి అక్కడ, అది కూసుమంచి ఎక్కడో నాగులవంచ దగ్గర యాక్సిడెంట్ అయ్యి ఒక లారీ అతను కొట్టేసి వెళ్ళిపోయాడు.
నాగులవంచ.
వెళ్ళిపోతే పడిపోయిందంట. కోడలు ఫోన్ చేసింది, ఎక్కడున్నారు మీరు అంటే అసలు అబ్బాయి ఆయన దగ్గర ఫోన్ ఎక్కడో పడిపోయిందంట. పక్కన ఆటో అతను లేచి ఫోన్ తీసుకొని బాబు దగ్గరికి వచ్చి ఇది మీ ఫోనేనా అండి అంటే అవునండి కొంచెం చెప్పండి అని మూలుక్కుంటూ బ్లడ్ కారిపోతుందంట. బ్లడ్డే కనపడింది కానీ మనిషి కనపడలేదు. బైక్ మొత్తం బండి నిండా బ్లడ్డే. అసలు ఆ సీన్ చూస్తే ఇక ఆ బండి తేలేదు అసలు, అట్లా అయిపోయింది. కొత్తది అదేదో మంచి బండి అయింది. ఇక వాళ్ళు అక్కడంట ఆయుర్వేద డాక్టర్ ఉన్నాడంట. ఆటో అతను ఆయుర్వేద డాక్టర్ దగ్గరికి తీసుకుపోయిందంట. కోడలు ఆయనతో ఆయన ఫస్ట్ ఎయిడ్ చేసి బ్లడ్కి ఒక పెద్ద టవల్స్ బెడ్షీట్ కూడా చుట్టాడంట. అంత చుట్టి ఫస్ట్ ఎయిడ్ చేసి బ్లడ్ పోతుంటే అట్లా చుట్టి అమ్మ కోడలు ఫోన్ చేస్తే అమ్మ పర్వాలేదు నేను ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తానా, మీరు రండి కంగారు పడకండి ఏం కాదులేండి అని చెప్పిండంట. మాకు తెలిస్తే మేము వీటి నుంచి వెహికల్ తీసుకొని వెళ్ళాము. బాబా దయ వల్లనే వాడిని కాపాడారు. అతను చూడకపోతే ఎలాంటి పరిస్థితి అయిపోయేది. అప్పటికే బ్రీతింగ్ అందట్లేదు, అసలు బ్రీతింగ్ అందట్లేదు. మా పాప మేము జీప్ వేసుకుని వెళ్ళేసరికి అసలు పాప ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. నాకు ధైర్యం లేదు, భయం వేస్తుంది. డాక్టరు వెంటనే అమ్మ తీసుకెళ్ళండి Khammam, పర్వాలేదు ఇప్పుడైతే నేను ఫస్ట్ ఎయిడ్ చేశా అని చెప్పంటే హాస్పిటల్కి కిన్నెరాకి తీసుకొస్తే అసలు డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు, వామ్మో ఇంత ఇదని, మొత్తం నుదురు మొత్తం ఇంత లోపలికి గాయం అయిపోయింది, ఎంత దూది పెట్టినా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అసలు అలాంటి పరిస్థితిలో ట్రీట్మెంట్ చేసి దానికి మా అమ్మాయి అసలు ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే ఎక్కడేమైపోతుందో, అసలు ఇంటి దాకా ఇక్కడ దాకా కూడా Khammam వస్తామా రామా అని భయపడింది. స్వామి దయ వల్ల ట్రీట్మెంట్ అయింది, మంచిగానే కోలుకున్నాడు. ఆయనే ఇంటిమేషన్ ఇచ్చినట్టే అందరూ ఆ టైంలో ఫోన్ చేయటం, ఇటు మాకు అటు వాళ్ళకి చూడబట్టి ఆటో అబ్బాయి, ఆ స్వామి ఆ ఆటో అబ్బాయిలో ఉండి ఆయనకి ఆపిచ్చి ఫోన్ మాట్లాడటం, తర్వాత కోడలతో ఆమె ఆ టైంలోనే చేయటం, ఆమెకు చెప్పటం అన్ని నేను ఎన్నోసార్లు చేసా. పూజ అప్పుడే చేసుకొని నైట్ 7:30 అయిందో 8 పూజ చేసుకొని దీపం వెలిగించుకొని లేచి, ఏంటా శ్రీధర్ ఇంకా ఫోన్ చేయట్లేదా అని చెప్పి అనుకుంటున్నా. అంతలోకి మా కోడలికి చేయబోయేసరికి ఆమె చేసి ఇట్లా చెప్పింది. మేము పాప హైదరాబాద్ వెళ్ళింది, అప్పుడే ఆమె దిగింది. దిగి రావటం, ఇటు చెప్పటం, అందరూ వెహికల్ వేసుకొని వెళ్ళటం, అన్ని ట్రీట్మెంట్ వెంటనే జరగటం, అన్ని 3 డేస్లోనే అన్ని మంచిగా జరిగి స్వామి దయ వల్ల మా బాబు సేవ్ అయ్యాడు. ఈయన గారు ఎన్నోసార్లు నుంచి ఆయన కాపాడారు. నేను ట్రైన్లో నుంచి దూకి కూడా నేను సేవ్ అయ్యాను. అసలు ఆ ట్రైన్తోనే పరిగెత్తాను నేను కూడా. ట్రైన్లో నుంచి ట్రైన్ ఆగింది కూడా తెలియలే, మా స్టేషన్ వచ్చిందేమో అనుకొని చెప్పి వాళ్ళందరు దిగారు, ఏసీ తెలియలే ఎందుకో. అసలు నేను దిగేసరికి ఏంటి వీళ్ళు దిగలేదని వాళ్ళు అనుకుంటున్నారంట. కొంచెం స్లో అయింది. ఆయన దిగారు. ఆయన దిగినప్పటికీ కొంచెం ఇది ఉంది. నేను దిగబోయేసరికి రన్ అయింది. మళ్ళీ మళ్ళీ ఇంజన్ ఫాస్ట్గా నడుస్తుంది, బ్యాగ్ చేతిలో ఉంది. ఆ బ్యాగ్ విసిరేసి నేను దూకేసా. దూకా, అందరూ ఉన్నారు. అసలు స్టన్ అయిపోయి కేకలు, ఇంకేముంది అయిపోయింది. అసలు నేను కూడా ట్రైన్ తోనే రన్ అవుతూనే ఉన్నా, పరిగెత్తినట్టే. అసలు ఇటు అటు ఊగుతున్నా, మళ్ళీ కాళ్ళు నిలదొక్కుకొని ఎంతో దూరం పరిగెత్తి ఆగిపోయా. అప్పుడు ఈయనైతే ఇక కూర్చోబెట్టి వాటర్ ఇచ్చారు. మీరు మొత్తుకుంటా ఉన్నారు, అమ్మో అయ్యో ఇందిరో ఇందిరో అని. ఆయన మొత్తుకుంటూనే ఉన్నారు. అందరు పర్వాలేదని ఆయన మంచినీళ్ళు ఇచ్చి కూర్చోండి మీరు ఇట్లని ఆయన కూర్చోబెట్టారు. అందరూ నేను వచ్చేసరికి అందరూ అసలు వామ్మో హ్యాండ్ బ్యాగ్ చేతికే ఉంది, అసలు వామ్మో మీరు ఎంత మెరాకిల్ స్వామి మిమ్మల్ని పట్టుకొని కింద పడకుండా కాపాడారు, భలే మెరాకిల్ చేశారుగా మీకని. ట్రైన్ ఉంది దిగంగానే ఆదినారాయణ గారు సహా అందరూ ఏంటి ఏదో భలే జరిగిందంట, జరిగింది ప్రతి యాత్రగా అందరికీ తెలిసిపోయింది. అట్లా జరిగింది. మాకు చాలా చాలా మెరాకిల్స్ జరిగాయి మా వారి ద్వారా. నాకు జరిగింది అదొక్కటే కానీ.
అదే ట్రైన్ లో నేను కూడా ఉన్నా, ఆ ఇష్యూ దగ్గర నేను కూడా వచ్చిన.
అవునా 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 అంతేనా చెప్పటం కరెక్టేనా?
అవునా? అవును.
అట్లా అయింది.
పుట్టపర్తి దిగంగానే ఎర్లీ మార్నింగ్ ఆ సన్నివేశానికి నేను కూడా మీ దగ్గరికి వచ్చాను.
ఎర్లీ మార్నింగ్ వచ్చారేమో అది గుర్తులేదు.
సాయిరామ్.
కానీ రన్ అయ్యి స్పీడ్గానే వెళ్ళే ట్రైన్లో దూకడం ఏంటో అందరు అన్నారు.
అవును.
అందులోనే కూర్చొని తర్వాత స్టేషన్లో దిగెళ్ళొచ్చు అంటే అంత నాలెడ్జీ నాకు లేదు.
అవును.
నాకు అంత నాలెడ్జీ లేదు. దిగాలి, వామ్మో ఏం దిగారు, నేను దిగాలి, వాళ్ళందరినీ కలవాలని ఆ దుర్దాతో దూకేశా. మంచిగా సేవ్ అయ్యాను. అలాంటి ఎన్నెన్నో మెరాకిల్స్ ఉన్నాయి, చెప్తూ పోతూ ఉంటే చాలా ఉన్నాయి. మా పాపకు కూడా అంతే, మనవడికి కూడా చాలా అనారోగ్యం వచ్చింది. 5 ఏళ్ల వయసులో చాలా అసలు హెల్త్ ప్రాబ్లం అయ్యి అసలు బతకడు అన్నారు. కామినీలో చేర్పించాము, కొంచెం కిడ్నీ ఫంక్షన్ కొంచెం డల్లుగా ఉందని అన్నారు. తర్వాత మంచిగా ట్రీట్మెంట్ అయింది, బాగా సేవ్ అయ్యాడు. అందరు నమ్మకం చెప్పలేమన్నారు, కానీ వాడు బాబు ఇప్పుడు బాగున్నాడు, మ్యారేజ్ అయింది, బాబు అందరినీ చాలా అసలు మా సమస్యల్ని అన్నీ పోగొడుతూ స్వామి ఇంట వెంట జంట ఉండి మమ్మల్ని ఎల్ల వెళ్ళలా కాపాడుతుండు. నాకు రోజు ఆయన ధ్యానమే. నేను సేవ చేయలేకపోతున్నా, నేను బయటికి వెళ్ళలేకపోతున్నా, తను రాలేకపోతున్నారు, బైక్ నడపలేకపోతున్నారు. నేను వెళ్ళాలంటే నాకు తోడు లేరు, ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఎవ్వరు వచ్చేవాళ్ళు లేరు. ఎలా వెళ్ళలేకపోతున్నా స్వామి, నేనేం చేయలేకపోతున్నానే అని నాకు చాలా బాధగా ఉంటది. భజన అంటే ఏదైనా జరిగిందంటే ఫోటో అవి చూస్తుంటే సేవ చేద్దామన్నా కూడా ఏం అవకాశం లేదు. నా శాయశక్తుల అన్ని పాల్వంచలో మన పుష్కరాలతో సహా నేను అన్ని సర్వీసులు చేశా. నాకు అదే సాటిస్ఫాక్షను. స్వామికి నేను చేతనైనంత వరకు ఆయనకేం చేయలేదు, మాకు మేమే చేసుకొని మేమే ఆనందాన్ని పొందాము స్వామి దయ వల్ల. ఎప్పుడూ ఆయనలోనే మేము మమ్మల్ని ఐక్యం చేసుకొని స్వామి మమ్మల్ని చల్లగా ఇంట వెంట తండ్రి మా కుటుంబాలందరినీ చల్లగా కాపాడాలి, అదే ఆయన్ని కోరుకునేది. మాకు ఇంకంతకన్నా ఆనందం లేదు. ఇప్పటివరకు మాకు అన్నీ ఇచ్చారు స్వామి, మాకు ఏ లోటు లేదు. అన్ని జాబ్ ఉంది, మంచిగా పెన్షన్ వస్తుంది, రిటైర్ అయిన తర్వాత కూడా అన్నీ ఉన్నాయి, పిల్లలు కూడా బాగానే ఉన్నారు స్వామి దయ వల్ల, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా
సాయిరామ్. సాయిరామ్.
సాయిరామ్ అండి.
సాయిరామ్.